Hi friends, welcome to Manasa cooking channel. ఈరోజు మానస కుకింగ్ ఛానల్లో బియ్యం పిండితో వడియాలు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, అది మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందు ఒక గ్లాసు బియ్యం పిండిని తీసుకోండి. మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం పిండిని తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేయండి. సో యాడ్ చేసిన తర్వాత మనము దాన్ని కొంచెంగా కలుపుకోవాలండి. సో వాటర్ ఏమి హీట్ వాటర్ అవసరం లేదు, నార్మల్ వాటర్ సరిపోతుంది. అవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారిగా స్మూత్గా కలుపుకోవాలండి. నెక్స్ట్ మనము ఏ గ్లాస్ తోటి బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల వాటర్ని హీట్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకున్న తర్వాత అందులో మనము ఒక 2 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలండి. నెక్స్ట్ అందులో ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సో మీ రుచికి సరిపడా సాల్ట్ని యూజ్ చేయండి. సాల్ట్ వేసినప్పుడు మనకు అది వాటర్ అనేది పైకి పొంగుతుంది. సో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని సాల్ట్ వేయాలండి. సో అంతా ఒకసారిగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని ఒకసారిగా కలుపుకొని కొంచెం కొంచెంగా వేడి వాటర్లో యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేయాలండి. ఒకేసారి కూడా వేయద్దు, ఎందుకంటే ఉండలు ఉండలు కడుతుంది. సో నిదానంగా బియ్యం పిండి అనేది మనకి చిక్కగా వచ్చేంత వరకు స్టవ్ పైన ఉంచుకోవాలండి. సో మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది. ఇది మనకి బాగా చిక్కపడాలండి, మరీ ఎక్కువ కాదు, నార్మల్గా చిక్కగా ఉండాలి. చూడండి, మనకి వీడియోలు చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ నేను అందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారిగా కలుపుకోవాలండి. కలుపుకుంటే సరిపోతుంది. మనకు ఆల్రెడీ దగ్గర పడుతుంది, మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో చూడండి ఒకసారి. సో మనకి ఇది దగ్గర పడిపోయింది ఆల్రెడీ. నేను ఇంకా మనము వడియాలు అనేది ఎండలో పెట్టుకోవచ్చు, అలాగే లేదంటే రూమ్ టెంపరేచర్లో కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఎండలోనే పెడుతున్నాను. సో చూడండి, నేను ఒక క్లాత్ని తీసుకున్నాను, కాటన్ క్లాత్ తీసుకొని వేసుకున్నానండి అన్నీ. సో అవన్నీ బాగా ఎండిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఒక్కొక్కటిగా వేసుకొని అవి ఎలా వస్తున్నాయో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా వీటిని తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please do like, share and subscribe to Manasa cooking channel.